కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు ఇద్దరు, ఒకరు కద్రువ, రెండవ ఆమె వినత. కద్రువ సర్పములన్నిటికీ కూడా తల్లి. ఆ సర్పములలో ఆదిశేషుడున్నాడు, వాసుకి ఉన్నాడు, ఇటువంటి వారు ఎందరో ప్రముఖులు ఉన్నారు. కద్రువకి సంతానం కలిగినప్పటికీ కూడా వినత తనకి సంతానం కలగలేదు అనేటటువంటి ఉద్రేకంతో అక్కడ ఉన్నటువంటి తన రెండు గుడ్లలో ఒక గుడ్డుని బలవంతంగా పగలగొట్టింది. నడుం వరకే శరీరం ఉన్నటువంటి అనూరుడు అందులోంచి పైకొచ్చి పూర్తిగా శరీరం ఏర్పడకుండా తొందరపడ్డావు, అందుచేత నువ్వు కొంతకాలం కద్రువకి దాస్యం చేస్తావు, నీ దాస్య విముక్తికి తర్వాత పుట్టబోయేటటువంటి పిల్లవాడు కారణమవుతాడు, తొందరపడి ఆ గుడ్డు బద్దలు కొట్టవద్దు, తనంత తాను పొదగబడి పిల్లవాడు పైకొచ్చే వరకు ఓర్పు పట్టమని సలహా ఇచ్చి తాను సూర్యభగవానుడికి వాహనంగా వెళ్ళిపోయాడు. తరువాతి కాలంలో వినత కద్రువకి దాస్యం చేస్తోంది. ఈ రెండవ గుడ్డు బద్దల కొట్టుకుని అందులోంచి మహానుభావుడైనటువంటి గరుత్మంతుడు పైకొచ్చాడు. ఆయన యొక్క రెక్కలు అల్లారుస్తుంటే వేదనాదములు వినపడుతుంటాయి. కానీ తల్లి దాస్యంలో ఉంది కనుక తాను కూడా తన యొక్క పెదతల్లి అయినటువంటి కద్రువ కుమారులైనటువంటి సర్పములను భుజము మీద పెట్టుకుని మోస్తూ ఉండేవాడు. ఒకనాడు సూర్యమండలం వైపుకి బాగా పైకి ఎగరడంలో ఆ సూర్యుని యొక్క కిరణముల చేత తప్తమైనటువంటి ఆ సర్పములు బాధపడి కింద పడిపోయి కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థన చేసి వాటిని బతికించుకుంది. తల్లి యొక్క దాస్యాన్ని చూసి చాలా బాధపడినటువంటి గరుత్మంతుడు సర్పములను అడిగాడు, నేను మీకు ఏం చేస్తే మీరు నా తల్లిని దాస్యం నుంచి విముక్తుల్ని చేస్తారని అడిగాడు. స్వర్గలోకం నుంచి అమృతాన్ని తీసుకొచ్చి మాకిస్తే నీ తల్లి దాస్యం నుంచి విడుదల చేస్తామని సర్పములన్నాయి. వెంటనే తల్లికి వెళ్ళి నమస్కారం చేసి బయలుదేరుతూ తగినంత ఆహారం కోసమని అడిగాడు. గజకచ్చపములని రెండింటిని తినమంది. ఆ గజకచ్చపములను తిని కశ్యప ప్రజాపతికి నమస్కరించి తిన్నగా బయలుదేరి మహానుభావుడు స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఆ స్వర్గలోకానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి సైన్యాన్నంతటినీ కూడా ఆయన ఓడించాడు. ఓడించి అక్కడ ఉండేటటువంటి పావుల యొక్క కళ్ళు కనపడకుండా తన రెక్కల చేత పైకి లేచినటువంటి ధూళి చేత వాటిని మార్చేశాడు. అంటే వాటిని ఏమార్చాడు, వాటికి కళ్ళు కనపడడం మానేశాయి. అందుకని అమృత భాండాన్ని రక్షించలేకపోయాయి ఆ రక్షణగా ఉన్న పాములు. ఒక పెద్ద చక్రం తిరుగుతోంది. సూక్ష్మ రూపంతో చక్రం కిందకి వెళ్ళాడు. వెళ్ళి అమృత భాండాన్ని పైకి తీశాడు. పైకి తీసి చేత పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆ వెళ్ళిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై గరుత్మంతునితో కొన్ని మాటలు అన్నారు. నువ్వు నీ తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడం కోసం ఇంత కష్టపడి స్వర్గలోకానికి వచ్చి ఒక్కడివే ఇంతమంది వీరులను పరిమార్చావు, ఇంత గొప్ప యుద్ధం చేశావు.
అమృతభాండాన్ని దక్కించుకున్నావు. కానీ ఇంత గొప్ప అమృతభాండం దేవదానవులు ఒకనాడు క్షీరసాగర మథనం చేస్తే ఉద్భవించినటువంటి అమృతం, ఈ అమృతం ఒక్క చుక్క నేను నాలుక మీద వేసుకుంటే ఇక నాకు జరామరణములుండవు. కాబట్టి నేను ఈ అమృతభాండాన్ని దక్కించుకున్నాను కాబట్టి చటుక్కున ఒక్క రెండు చుక్కలు నోట్లో వేసుకుందాం అని నువ్వు అనుకోలేదు. పరమ నిర్లిప్తుడ.